హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Shannu Vlogs and Tips. నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే నిన్న వచ్చేసి కార్తీక మాసం లాస్ట్కి వచ్చేసింది కదండి, అమావాస్య. సో ఎవ్రీ ఇయర్ మేమైతే మా ఇంట్లో శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతము మరియు పార్థిక లింగాభిషేకం ప్రతి ఏడాది చేసుకుంటామండి. సో ఈ ఏడాది కూడా చేసుకున్నాం. సో కొన్ని క్లిప్స్ అయితే మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఆ స్వామివారి ఆశీర్వచనం మీకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానండి. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో అప్పుడు నా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుందండి. సో ముందుగా అయితే మేము పార్థిక లింగాభిషేకం అయితే చేసుకున్నామండి. పంచలోహాలతో ఉన్న వినాయకుడి స్వామి విగ్రహం, అలానే పుట్టమట్టితో చేసిన పుట్టమట్టితో స్వయంగా మా చేతులతో మేమే చేసుకుని శివలింగాన్ని చేసుకుని మా చేతులతో అభిషేకం అయితే చేసుకున్నామండి. మా ఫ్యామిలీ మెంబర్స్ పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచామృతాలు మరియు చెరుకు రసం, వట్టివేళ్ళు, లవంగం, ద్రాక్ష రసంతో అయితే అభిషేకం అయితే చేసుకున్నామండి 11 ద్రవ్యాలతో. అలానే మరియు ఈ ముందుగా అయితే పాలుతో అభిషేకం చేసుకున్నాం కదండి. ఇప్పుడు పెరుగు స్వామివారికి. చాలా అంటే చాలా అమోఘంగా జరిగిందండి. వచ్చిన వాళ్ళందరూ చాలా సంతోషించారు. కార్తీక మాసంలో చేసుకోవటం వల్ల మనకి చాలా ఫలితాలు అయితే వస్తాయండి. ఒకసారి ఇదిగో తేనె, పాలు, పెరుగు అయిపోయింది. ఇప్పుడు తేనెతో అభిషేకం చేసుకుంటున్నామండి. ఈ కార్తీక మాసంలో ఎలాంటి పుణ్యకార్యం తలపెట్టినా మనకి కోటి కోటి సార్లు చేసుకున్న ఫలితం అయితే వస్తుందండి. దైవ కార్యక్రమాలు. అలానే పంచముఖ ఆంజనేయ స్వామితో పెట్టుకోవాలండి. ఇలా ఈ మూడు పెట్టుకొని అభిషేకం అయితే చేసుకోవాలండి. ఇప్పుడైతే చక్కెరతో అభిషేకం చేస్తున్నామండి. మరియు నా 2 మంత్స్ అవుతుందండి నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసి. మీ అందరి సపోర్టు, మీరందరి బ్లెస్సింగ్స్, అలానే చాలా అదే లవ్ అండ్ కేర్ సపోర్ట్ చేస్తున్నారండి. చాలా చాలా thanks అండి. చాలా రుణపడిపోతున్నానండి. 10K subscribers దగ్గరలో ఉన్నా నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నానండి నేనైతే. సో ఈ సందర్భంగా కూడా ఇది కూడా మీరు అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వన్స్ 10K reach అయ్యాక చిన్న సర్ప్రైజ్ అయితే మీకైతే మీరందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి.
ప్లీజ్ ఇలానే ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన అందరూ అభిమానించండి. అలానే మనం అభిషేకం చేసుకున్నాం కదండి, పక్కనే మరియు చండీ పారాయణ కూడా చేసుకున్నాం. అలానే ఎర్లీ మార్నింగ్ శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకున్నామండి. మీరు కూడా చూసేయండి. మాకు ఏది చేసుకున్నా ఇంట్లోనే చేసుకోవాలని ఇష్టం అండి. మన 10 మంది ఆశీర్వాదం మనకి ఉంటుంది. అలానే ఇంటికి కూడా వస్త్రశాంతి, అన్నశాంతి జరగటం కూడా చాలా అంటే చాలా విశేషం అండి. ఇప్పుడు చెరుకు రసం అయితే అభిషేకం చేసుకుంటున్నామండి. ద్రాక్ష రసం అండి. మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా, నేను నెక్స్ట్ ఏ వీడియోస్ చేసుకోవాలన్నా మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మ్యాక్సిమం 100% ట్రై చేయడానికి చూస్తానండి, మీకు నచ్చినట్టుగా వీడియోస్ అయితే పోస్ట్ చేయటానికి. ఆ స్వామివారి అనుగ్రహం మీకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానండి మనస్ఫూర్తిగా. ఇప్పుడైతే కొబ్బరి నీళ్ళతో అయితే అభిషేకం చేసుకుంటున్నామండి. 11 ద్రవ్యాలతో అండి. పాలు, పెరుగు, తేనె, చక్కెర, పాలు, పెరుగు, తేనె, చెరుకు రసం, పంచదార, ద్రాక్ష రసం, కొబ్బరి నీళ్ళు, పసుపు కుంకుమ చేసుకోకూడదండి అభిషేకానికి అయితే. మరియు గంధం, విభూది, వట్టివేళ్ళు, సుగంధం, సెంట్ అండి. 11 రకాలతో అయితే చేసుకుంటాం. నేను ఏ ఏ ద్రవ్యాలతో యాడ్ చేసుకుంటున్నా కూడా నేను పైన అయితే క్లిప్స్లో అయితే యాడ్ చేస్తానండి, మెన్షన్ చేస్తాను నేమ్స్ అయితే. ఇప్పుడైతే గంధంతో అభిషేకం చేసుకుంటున్నామండి. నేనైతే చాలా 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 సంతోషిస్తున్నానండి. నియర్లీ 10K subscribers దగ్గరలో ఉన్నారండి. ఇదంతా ఈ ప్రేమాభిమానం అంతా మీదేనండి.
ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. Thank you for watching.